హలో మామ, ఈరోజు వర్షం అయితే మామూలుగా పడలేదు. మా ఊర్లో వంకలంతా నీళ్ళు ఫుల్గా వస్తున్నాయి. మా ఊరు చెరువు నిండేట్టుగా ఉంది. అది చూసేదానికి మా ఇంట్లో మా వాళ్ళందరూ వెళ్ళామన్నమాట చూసేదానికి. మస్తు హ్యాపీ అనిపించింది. చాలా రోజుల తర్వాత ఇంత వాటర్ చూసాము. చాలా రోజులైంది ఇంత వర్షం పడి. మా ఊర్లో వంకలు అయితే ఫుల్గా వాటర్ వస్తున్నాయి అన్నమాట. చూడండి, చెరువు ఆల్మోస్ట్ అంతా అర్ధం పైన అయిపోయింది. చూడడానికి మా అక్క వాళ్ళు, మా వదిన వాళ్ళు, నా ఫ్యామిలీ, పిల్లోళ్ళు అందరూ వెళ్ళామన్నమాట. మా ఊరిలో అయితే చాలా వర్షం పడింది మామ. మీ ఊర్లో పడిందో లేదో నాకైతే తెలీదు. మా పిల్లోళ్ళు అయితే ఫుల్ ఖుషిగా ఉన్నారనమాట. వాటర్ దగ్గరికి పోయి ఫొటోస్ తీసుకొని. అస్సలు చెరువు మామూలుగా లేదు. ఆ లొకేషన్స్ కానీ ఆ చెట్లు మామూలుగా లేదు. మా చెరువు చాలా అందంగా ఉంది. మా ఊరు కానీ చాలా అందంగా ఉంటుంది. ఫుల్ విలేజ్, ఫుల్ అంతా చెట్లు అంతా ఉన్నాయి. ఇలానే సపోర్ట్ చేయండి మామ. ఇంకో వీడియోతో మీ ముందు ఉంటాను.